తెలంగాణకు bullet train, ప్రధాని modi కి సీఎం రేవంత్ ప్రతిపాదన. తెలంగాణకు బుల్లెట్ రైలు తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి revanth reddy తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దక్షిణ భారతంలోని ప్రముఖ పట్టణాలను కలుపుతూ ఈ బుల్లెట్ రైలు రూట్ మ్యాప్ ఉండేలా ప్రధాని నరేంద్ర modi కి సీఎం ప్రతిపాదనలు చేసినట్టు తెలుస్తోంది. సౌత్ india లోని ప్రముఖ మెట్రోపాలిటన్ సిటీలుగా గుర్తింపు పొందిన చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ మీదుగా ఈ bullet train మార్గం ఉండే విధంగా ప్రతిపాదించినట్టు సమాచారం. దేశంలో ప్రస్తుతం ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు bullet train పనులు కొనసాగుతున్నాయి. మరే ప్రాంతంలోనూ ఈ రైలు సౌకర్యం లేదు. ఈ నేపథ్యంలోనే దక్షిణ భారతదేశానికి ఉపయోగపడే విధంగా ఈ ప్రాంత మెట్రోపాలిటన్ సిటీలను కలుపుతూ bullet train ఉండాలని సీఎం ప్రతిపాదించినట్టు తెలుస్తోంది.